తాజా అంశాన్ని చూస్తున్నాం. వివేకా హత్య కేసులో శివశంకర్రెడ్డి బెయిల్ రద్దు చేయాలని కోరుతూ సునీత దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. దీనికి సంబంధించి తాజా వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, వివేకా హత్య కేసులో సునీత దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీం విచారణ వివరాలేంటి?
సుప్రీంకోర్టులో ఈ రోజు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ల నేతృత్వంలోని ధర్మాసనం ముందు వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులుగా ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలన్న పిటిషన్ పైన విచారణ జరిగింది. దాంతో పాటుగానే అవినాష్ రెడ్డికి ముందస్తు బెయిల్ మంజూరు చేయడము, దాంతో మరొక నిందితుడిగా ఉన్నటువంటి వారికి కూడా బెయిల్ మంజూరు చేయడం, ఈ మూడు పిటిషన్లు బెయిల్ కి సంబంధించినటువంటి పిటిషన్లు సుప్రీంకోర్టులో ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇటీవల దాఖలు చేసిన శివశంకర్ రెడ్డికి రాష్ట్ర high court, Telangana high court bail ఇవ్వడంతో దాన్ని సునీత నర్రెడ్డి సుప్రీంకోర్టులో సవాలు చేశారు. అయితే ఈ పిటిషన్ దాఖలైన తర్వాత మరికొన్ని విషయాలు వెలుగులోకి రావడంతో వాటికి సంబంధించి కూడా సునీత తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దాంట్లో ప్రధానంగా అప్రూవర్ గా మారినటువంటి దస్తగిరిని కడప జైల్లో శివశంకర్ రెడ్డి కొడుకు బెదిరించినట్లుగా అందుకు సంబంధించినటువంటి వివరాలన్నీ తాను ఇప్పటికీ బయట పెట్టాను అని చెప్పి అప్రూవర్ గా మారినటువంటి దస్తగిరి చెప్పటము, ఆ దానికి సంబంధించినటువంటి విషయంలో సునీత నర్రెడ్డి తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా పిటిషన్ ని తెలంగాణ హైకోర్టు పట్టించుకోకపోవడంతో తిరిగి సుప్రీంకోర్టులో మరొక పిటిషన్ దాఖలు చేశారు. దీనికంటే ముందు తెలంగాణ హైకోర్టు ఇదే కేసులో ఏ ఎయిట్ గా ఉన్నటువంటి నిందితుల జాబితాలో ఎనిమిదవ నిందితుడిగా ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ పై కూడా సవాలు చేస్తూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఇలా మొత్తం మూడు నాలుగు పిటిషన్లు పెండింగ్ లో ఉండటంతో శివశంకర్ రెడ్డి బెయిల్ బెయిల్ రద్దు పిటిషన్ తో పాటు అన్ని పిటిషన్స్ కలిపి ఒకేసారి విచారణ చేపట్టాలి అని చెప్పి సునీత తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేశారు. ఇదే సందర్భంలో అప్రూవర్ గా మారినటువంటి దస్తగిరిని మరో కేసులో కడప జైల్లో ఉండగా శివశంకర్ రెడ్డి కొడుకు వచ్చి బెదిరించినటువంటి ఘటన పైన ఇప్పటికే విచారణ జరుగుతోంది. ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్ దాఖలు చేసింది, తమను కూడా ఇంప్లీడ్ చేయాలి అని చెప్పి ఒక పిటిషన్ దాఖలు చేసిందని దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి సిద్ధార్థ లూథ్రా విజ్ఞప్తి చేశారు. అయితే అన్ని పిటిషన్స్ కలిపి ఒకేసారి విచారణ చేపడతాము అని చెప్పి జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం స్పష్టం చేసింది. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లీడ్ అయ్యేందుకు పిటిషన్ దాఖలు చేసిన విషయాన్ని తాము పరిశీలిస్తామని అన్ని పిటిషన్స్ కలిపి నవంబర్ ఐదో తేదీన విచారణ జరపనున్నట్లుగా చెప్పింది. అయితే ఇదే సందర్భంలో నవంబర్ నాలుగో తేదీన వైఎస్ అవినాష్ రెడ్డి ముందస్తు బెయిలు, దాంతో పాటు మిగిలినటువంటి నిందితులకు సంబంధించిన బెయిల్ రద్దు పిటిషన్స్ ఇప్పటికే జాబితాలో ఉన్నాయి కాబట్టి అన్ని పిటిషన్స్ ఒకేసారి తీసుకోవాలనే ఉద్దేశంతో నవంబర్ ఐదుకు తదుపరి విచారణ చేపట్టాలని చెప్పి సిద్ధార్థ లూథ్రా చేసినటువంటి విజ్ఞప్తిని కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం సానుకూలంగా తీసుకుని నవంబర్ ఐదునే తదుపరి విచారణ చేపడతామని స్పష్టం చేసింది. అయితే సిద్ధార్థ లూథ్రా, సునీత తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా లేవనెత్తినటువంటి విషయాలన్నిటిపైన శివశంకర్ రెడ్డి తరఫున, మిగిలిన నిందితుల తరఫున న్యాయవాదులు అభ్యంతరం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లీడ్ అవడానికి ఈ కేసుకు అదేవిధంగా గతంలో ఇప్పటికే దాఖలైనటువంటి పిటిషన్లకు సంబంధం లేదు అని, మరోవైపు ముందస్తు బెయిల్ పిటిషన్స్ కు అదే సందర్భంలో రెగ్యులర్ గా ఇచ్చినటువంటి బెయిల్ పిటిషన్, రెగ్యులర్ గా ఇచ్చినటువంటి బెయిల్ రద్దు పిటిషన్స్ కు సంబంధం లేదని దేనికి దానికే విచ విడివిడిగా విచారణ చేపట్టాలని చెప్పి న్యాయవాదులు కోరటం జరిగింది. దీనికి ఒకే ఎఫ్ఐఆర్ పైన నమోదైనటువంటి కేసులు, ఒకే ఎఫ్ఐఆర్ తో సంబంధం ఉన్నటువంటి కేసులన్నింటినీ, సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉన్నటువంటి కేసులన్నింటినీ కలిపి నవంబర్ ఐదో తేదీన పూర్తి స్థాయి విచారణ చేపడతామని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. వెంకటేష్.
ధన్యవాదాలు అరుణ్.